అందరికీ నమస్కారం. Telugu Stories Library మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆమె అంతరంగం. ఈ కథ అప్పట్లో రెండవ బహుమతి పొందిన కథ. అప్పట్లో రెండవ బహుమతికి ఎంత ఇచ్చారో తెలుసా? 25 రూపీస్. అదండి. మరి కథలోకి వెళ్దామా? తను ఆ బెడ్ మీదకి వచ్చి 5 రోజులు అవుతోంది. ఈ 5 రోజుల నుంచి నరకాన్ని అనుభవిస్తోంది. తను అంతా ఏదో నిస్సారంగా, తనువంతా అలాగే నిస్సత్తువుగా ఉండి భయంకరంగా అనిపిస్తోంది. ఆ పరిసరాలు, డాక్టర్లు, నర్సులు, రోగులు అదంతా ఎందుకో వెగటుగా ఉంది. తన జన్మలో ఎప్పుడూ ఆసుపత్రిలో ఉండవలసినంత అవసరం రాలేదు. ఇంట్లో పనితోనే జీవితం అంతా గడిచిపోయింది. క్షణం తీరిక లేకుండా ఉండేది. పెళ్ళయింది మొదలుగా ఆయన చేతుల్లో పడరాని పాట్లు పడింది. బిడ్డలైనా అభివృద్ధిలోకి వస్తారు, కనీసం వాళ్ళని చూసుకునైనా మురుద్దాము అంటే దేవుడు ఆ కోరిక కూడా తుడిచి పారేశాడు. బ్రతుకంతా శూన్యం తనకి. తన గుండెలో ఆశలు మండుతున్నాయి. ఇంకా ఎందుకో తనకి కోరికలు. బ్రతుకంతా ఎండమావిలా గడిచిపోయింది. తనకు తెలిసినంతవరకు ఏ కోరిక కూడా తీరలేదు. కనీసం ఈ చివరి కోరికైనా తీరుతుందేమో అనుకున్నది అది లేదు. తనకు ఆపరేషన్ సక్సెస్ అయింది. ఈ ఆసుపత్రిలో ఉన్న కొద్ది రోజులైనా ఇల్లు మర్చిపోదామని వచ్చింది తను. కానీ తన ఆలోచనల్లో ఎప్పుడూ ఆ ఇల్లే, ఆ పిల్లలే ఉండేది. వాళ్లే తన చుట్టూ పరిభ్రమించేది. వాళ్ళనే తను క్షణకాలం మర్చిపోలేంది. తను లేకపోతే ఇంట్లో ఒక్కరోజు గడవదు. అయినా తను ఒక్కళ్ళకి పనికిరాదు. ప్రతి ఒక్కళ్ళు విదిలించి కొట్టేవాళ్లే. తన మాటని లక్ష్య పెట్టేవాళ్లే లేరు. ఎవరి మటుకు వాళ్ళు తమకు కావాల్సినవి చేయించుకుంటారు. ఈ బట్టలు ఉతికి పెట్టు, ఈ చొక్కా కుట్టి పెట్టు అంటూ. ఆఖరికి చిన్నవాడు కూడా తనను లెక్క చేయడు. నీకేం తెలిసిపో అని విదిలించి కొడుతూ ఉంటాడు తనని. తను వీటన్నిటికీ ఏమీ చేయలేదు. ఏమన్నా తిట్టిందా? ఇక తన ప్రాణం తీస్తారు అంతా కలిసి. బ్రతుకంతా ఆరని జ్వాల నిండిపోయింది తనకి. పెద్ద పిల్లకు పెళ్ళైనప్పటి నుంచి తనకు మరీ ఆదరణే తగ్గిపోయింది ఇంట్లో. ఆమె ఉంటే కనీసం తన కష్టాల్లో భాగం పంచుకోవటానికి ప్రయత్నించేది, తనను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించేది. రెండో దానికి తన పొడంటేనే గిట్టదు. దానికి తోడు చదువన్నా అబ్బుతుందా అంటే అది లేదు. ఎవడన్నా పొరపాటున సినిమాకి దాంతో వస్తానంటే ముసుగు పెట్టుకుని పడుకుంటుంది. ఇక అతను చేయగలిగిందల్లా వంటింట్లోకి పోయి కళ్ళు ఒత్తుకోవటమే. అయినా దాని మీద ఎందుకో జాలి. ఇంట్లో అందరి మీద తనకు జాలి, అపరిమితమైనటువంటి ప్రేమ. తన కోరికలు తలరాత లేక నెరవేరలేదు. కానీ వాళ్ళంతా ఏం చేస్తారు? అయినా ఇంకా ఎప్పుడో తన బ్రతుకు బంగారు పంటగా మారుతుందని అడుగడుగునా కలలే.
ఇవన్నీ భరించలేకనే ఈ ఆసుపత్రిలో అయినా కొద్ది ప్రశాంతత దొరుకుతుందేమో అనుకుంది. కానీ ఇక్కడే కాదు, ఎక్కడా దొరకదేమో తనకి ఆ శాంతి ప్రశాంతి. ఎంతసేపటికి ఇల్లే గుర్తుకొచ్చి బెంగగా ఉంటుంది. ఆయనకి అన్నం పెట్టి మంచినీళ్ళు ఇచ్చే లోపలే అమిత కోపం వస్తుంది. కొద్దిగా ఆలస్యం అయితే పాపం. రెండోది ఏం చేస్తుందో, ఎలా చేస్తుందో, ఎందుకో మరి కళ్ళల్లోంచి నీరు అప్రయత్నంగా కారిపోతోంది. పెద్దవాడు తనను అసలు లెక్కలోనే ఉంచడు, తన మాటే ఖాతరు చేయడు. పోని చదువుకుంటున్నాడని సర్దుకుపోతుంది తను. వాడికి టైఫాయిడ్ వచ్చినప్పుడు తను ఎంతగా చెల్లించిపోయిందో, ఎంతమంది దేవుళ్ళను ప్రార్థించిందో. ఇదే ఆసుపత్రిలో వాడుంటే ఎంత లేదన్నా 2-3 సార్లు చేరి. ప్రతిరోజు ఆసుపత్రిలో చేరిన మొదటి 2 రోజుల్లో 105, 106 డిగ్రీల జ్వరం కాస్తే ఏడవలేక సొమ్మసిల్లింది. తన ఆ 2 రోజులు వాడు కళ్ళు తెరవకపోతే తన కళ్ళల్లో ఒత్తులేసుకుంది. కానీ వాడు తన ఆసుపత్రిలో ఉంటే ఒక్కసారి మాత్రమే కనపడిపోయాడు. ఎందుకో వీళ్ళందరికీ తనింత భారం, తనంటే ఇంత ఇష్టం. వీళ్ళందరినీ తనే కంది, తనే పెంచింది. అయినా వీళ్ళకే తను పనికి రాలేదు. కనీసం ఇంటి పక్క వాళ్ళు ఉన్నంత ఉదారంగానైనా ఉండలేరు. ఎందుకో తన ప్రశ్నలకు సమాధానాలే లేవు. వీళ్ళంతా తనని లెక్క చేయరు. వీళ్ళని మరిచి క్షణం ఉండలేదు. వారం పాటైనా దూరంగా ఉంటాను కదా, అప్పుడు తన అవసరం తెలిసొస్తుందనుకుంది. కానీ ఆ వారం కూడా ఉండలేకపోతోంది తను. లాభం లేదు, త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి. డాక్టర్ కావాలన్న విశ్రాంతి అక్కడే దొరుకుతుంది నాకు. ఇవాళే డాక్టర్ని అడిగేయాలి. చూడండి, ఒక తల్లి పడే ఆవేదన అది. ఎందుకంటే ఎవరూ చూడనిక ఆమె ఏమో కష్టపడి జీవితాంతం వాళ్ళందరినీ సాకింది. ఈ రోజున ఆమెను చూద్దామంటే మాత్రం ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. అదే పెద్దవాళ్ళకు వచ్చే పెద్ద ప్రాబ్లం. Thank you.